ఎంత అరాచకం అండి ఇది. పట్టపగలే దోపిడీ జరుగుతోంది మన వ్యవస్థలో. దానికి ఎగ్జాంపుల్ ఇది. విడదల రజనీ గారు మంత్రిగా పనిచేశారు కదా గత ప్రభుత్వంలో, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో. అప్పుడు ఏం జరిగింది, ఇప్పుడు ఏం జరుగుతోంది అనేది ఒక కథనం వచ్చింది. ఏంటంటే ఆవిడ తన నియోజకవర్గంలో పసుమర్రు గ్రామం దగ్గరట జగనన్న కాలనీ కోసం భూమి సేకరణ మొదలుపెట్టారు. అందరికీ తెలుసు, ఈ జగనన్న కాలనీల కోసం రైతుల దగ్గర నుంచి భూములు కొన్నారు, పేదలకు ఇస్తున్నామని చెప్పి. ప్రతి దాంట్లో ఏ విధంగా డబ్బు చేసుకోవాలి అనే విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు పిహెచ్డీ చేశాడు. కాబట్టి పేదలకు భూమి ఇస్తున్నాను, నేను ముప్పై లక్షల మందికి సెంటు భూమి ఇచ్చాను అని కూడా చెప్పుకుంటాడు ఆయన. అందులో ఎక్కువ భూమిని రైతుల దగ్గర నుంచి కొని ఇచ్చారు. ఆ కొనడంలో బోల్డంత డబ్బును నొక్కేశారు. ఎందుకంటే రైతుల దగ్గర కొనేటప్పుడు ఎక్కువ రేటు ఇస్తాము అని మరొకటో చెప్పి మా కమిషన్ ఇవ్వాలి మీరు అని బేరాలు కుదుర్చుకున్నారు అన్ని చోట్ల రాష్ట్ర వ్యాప్తంగా. అదేవిధంగా విడదల రజని గారు కూడా ఆ విధంగా బేరం కుదుర్చుకున్నారట. ఏంటంటే ముప్పై రెండు మంది రైతుల నుంచి యాభై ఎకరాల భూసేకరణ చేశారట ఈ పసుమర్రు దగ్గర జగనన్న కాలనీ కోసం. అప్పట్లో ఎకరాకి రెండున్నర లక్షల చొప్పున డబ్బులు ఇవ్వాలట రైతులు. ఎవరికి? విడదల రజనీ గారికి, మంత్రిగా ఉన్నారు కదా ఆవిడకి, ఆవిడ కమిషన్ అన్నమాట అది. సో అందులో కొన్ని మినహాయింపులు పోను కోటి పదహారు లక్షల మొత్తాన్ని మంత్రి గారికి ఇచ్చారట ఈ ముప్పై రెండు మంది రైతులు. ఆవిడ అనుచరులు ఈ లెక్కలన్నీ కట్టి అందరి దగ్గర నుంచి ముక్కుపిండి వసూలు చేశారు. అయితే రాష్ట్రంలో ఎన్నికలు జరిగినాయి, పరిస్థితులన్నీ మారిపోయినాయి. సో ఈ ఎన్నికల అనంతర పరిణామాల నేపథ్యంలో ఇప్పుడు దీని మీద రైతులు పోలీసులకు ఫిర్యాదు చేశారట. సో ఇది బయటపడిపోతుందనే భయంతో రజనీ గారు ఏం చేశారంటే ఆ రైతుల దగ్గరికి కబురు పెట్టి మీ డబ్బులు మీకు ఇచ్చేస్తాను వెనక్కి అని చెప్పి వాళ్ళతోటి రాజీకి వచ్చారు. వచ్చి తొంభై లక్షల రూపాయలు వెనక్కి ఇచ్చారట రజనీ గారి మనుషులు. ఇప్పుడు మరొక ఇరవై ఆరు లక్షల రూపాయలు ఇప్పుడు ఇమీడియట్గా ఇచ్చే ఏర్పాట్లు కూడా చేశారట. సరే, రైతులకి ఏదో ఈ విషయంలో వాళ్ళ డబ్బులు వాళ్ళకి వెనక్కి వచ్చినాయి అనుకోండి. అసలు ఫస్ట్ పాయింట్, ఈ ఒక్క చిన్న కేసులోనే అంటే మొత్తం రెండు వందల ఎకరాల్లో జగనన్న కాలనీ నిర్మాణానికి శ్రీకారం చుట్టారట. అక్కడ ఆ రెండు వందల ఎకరాల్లో యాభై ఎకరాల సేకరణలోనే కోటి పంతొమ్మిది లక్షలు తీసుకున్నది ఆవిడ అంటే అట్లాంటివి నాలుగు రెట్లు తీసుకునేది, అంటే దాదాపు ఐదు కోట్ల రూపాయలు ఒక్క జగనన్న కాలనీలో వచ్చిన లంచం అన్నమాట విడదల రజనీకి. ఎమ్మెల్యే కింద అనేకం ఉంటాయి, అందులో ఈ జగనన్న కాలనీ నిర్మాణం అనేది ఒక్క అంశం. ఈ ఒక్క అంశంలోనే అది ఒక్కచోటే ఎన్ని కాలనీలు కట్టారో తెలియదు ఆవిడ నియోజకవర్గంలో. ఒక్క కాలనీలోనే ఆవిడకి ఐదు కోట్ల రూపాయలు లంచం నేరుగా రైతుల దగ్గర నుంచి తీసుకుంది ఆవిడ అంటే ఏ స్థాయిలో వీళ్ళు డబ్బులు సంపాదిస్తున్నారు? ప్రజాప్రతినిధులు అని చెప్పి ఎమ్మెల్యేలుగా ఎన్నికయ్యి మంత్రులుగా ఎంపికయ్యి దీనికి శిక్ష ఉండాలి, డబ్బులు వసూలు చేయాలి, శిక్ష ఉండాలి. ఈ రెండూ లేనంత కాలము ఈ అరాచకాలు కొనసాగుతూనే ఉంటాయి.